హలో అండి, welcome back to another video. ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. ఇక్కడైతే బొమ్మను అయితే చూపిస్తున్నారు. అంటే ముందు పట్టు అదంతా కట్టున్నారు కదా, అదంతా తీసేసి నీట్గా క్లీన్ చేసేస్తున్నారు విగ్రహాన్ని అయితే. ముందు వీడియోలో చూసినట్లయితే మీరు విగ్రహాన్ని ఎలా తీసుకొని వచ్చారు అదంతా కూడా ఫుల్ వీడియో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకుండా ఉంటే చూసేయండి. ఇది వచ్చేసి వినాయక చవితి మార్నింగ్ అండి. ఈ విధంగా అయితే పట్ట మొత్తం అన్నీ క్లీన్ చేసేస్తున్నారు స్వామివారిని అయితే. ఇంకా ఇక్కడ పంచామృతం కోసం అయితే ఇక్కడ మా ఆయన తయారు చేస్తున్నారు చూడండి.
మొత్తం ఇది తీసి.
ఏం కాదు, ఓకే. చాలు. కట్ it.
ఎత్తాను లేదా?
అయితే
వేసావా?
తీసేస్తా, తీస్తా, తీస్తా ఉండాలి.
ఓకే ఆపంగా. నువ్వు మెమరీ ఫుల్ చేస్తావు నువ్వు చూద్దాం.
పెరుగు 10 లీటర్లు, 20 ప్యాకెట్,
చేసేస్తాను ఫుల్.
అది కట్ చేయాలా? మళ్ళీ ఏరే తెస్తానా?
15 పాలు.
ఆనందికి ఎత్తుడు బాగా.
లోపల ఉందిలే వాయ్.
ఇది చక్కెర కరుగుతూ ఉంటుంది.
10 10
మరి లడ్డూని జాగ్రత్త, దాని మీద పడేవు.
10 అంటే 20 ప్యాకెట్లు వస్తాయి, 20 ప్యాకెట్లు వస్తాయి.
ఓకే.
ఆ బంధు నీ మీద పడతారు.
కాదు, 15 అంటే 30 ప్యాకెట్లు వస్తాయి పాలు.
10 లీటర్లకు 30.
50 ప్యాకెట్లు మొత్తం.
చక్కెర ఏమైందంటే కరిగిపోతూ ఉంటుంది అందులోకి.
ఈ నీళ్ళు పోసుకో.
చెప్పులు వేసుకుని వస్తున్నాడు.
కానీ మొత్తం ఎన్ని లీటర్లు అమ్మా? 20 లీటర్లా?
25.
ఏందో ఇద్దరు మ్యాచింగ్ చేసుకున్నారే ఇద్దరు.
వీటితో మ్యాచింగ్ చాలు రారి, కట్ చేయరా.
నువ్వు కాదు బ్రో. ఇట్లా.
కొంచెం సెగ చేసింటే బాగుండేవారు.
అన్నదాత సుఖీ భవ.
కొంచెం వేడి నీళ్ళ మీద పెట్టినా కానీ ఇంకా అయిపోతుంది.
ఒరేయ్, కాలు తుడుచుకోపో.
రేయ్ దిగండి, దిగు.
వేలు పెట్టామంటేనా?
రే నోట్రారా, ఇట్రా.
మరి నువ్వు ఫోన్ ఎగిరిపోతారా స్టేజ్.
ఆడుపో.
చాలు చాలు, కట్ it. బాగా ఎత్తున్నారా మీరు? లాస్ట్కి వచ్చేసరికి రీల్ మర్చిపోయినా అన్నట్టు చేస్తారా?
చాకు తీసుకో.
మొత్తం మర్చిపోయాను ఫస్ట్ మీ.
దీంట్లో
చేతాను, ఈజీగా వస్తుంది.
కొంచెం పాలేసి ఇటు కొడదాంలే.
పాలేద్దాం పాలేద్దాం.
పాలేసి ఇటు కొట్టేస్తే అర్జున్ రెడ్డి మాదిరి బెదిరా ఇట.
ఇప్పుడు అది అయిపోయిందా? పాలేసామా?
కింద కింద పెట్టుకో, కింద పెట్టుకో.
ఇదే మేలురా, ఏం కాదులే పెద్దది.
డైరెక్ట్ తీసానా?
తీస్తాను ఉండు.
ఒకటి విన్నా.
రే దిగురా.
ఇంకో చెప్పులు తీసుకోండి, ఈజీ అయిపోతుంది.
ఇంకొకరు యువతలకు రాండి, యువతలకు రాండి.
ఇటు
సుమన్, ఇంకో ప్యాకెట్ తీసుకో నువ్వు వేసే అవతలకి వెళ్ళి.
ఈడ నేనుండా కదా, ఆడికి ఇంకొకరు చాక్ తీసుకొని ఇంకొకరు పోయిండి.
ఆగు ఆగు.
ఆడికి పోరా నువ్వు, ఫోకస్.
అట్లా
ఆఫ్ చేయి ఇప్పుడు, ఆఫ్ చేయి కొంచెం.
I'm man.
ఇంకోటి తీసుకో అంటానా?
నేను ఎట్లా ఒక్కొక్కటి తీసుకున్నాను కొంచెం ఉంటా.
నువ్వు అట్టేటప్పుడు అవతలకు రావాలి, నీకు వాటం ఉండదు వేసేదానికి.
తీరా ఇది పుట్ట.
చాలే,
కానీ.
చూసారు కదండి, ప్రతి ఇయర్ కూడా మా ఆయన పంచామృతం అయితే చేస్తాడు. ఇంకా అందరూ కూడా ఆర్జేకే యూత్ మొత్తం కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారండి. దీంట్లో అయితే పాలు, పెరుగు ఇవన్నీ అయితే వేసి పంచామృతం అయితే తయారు చేశారు. ఇంకా ఇక్కడైతే మా చరణ్ కోసం మా ఆయన పంచ చొక్కా అయితే తీసుకొని వచ్చాడండి ముందు రోజే కడపకు వెళ్ళి. ఇంకా 2 కలర్స్ అయితే ఉన్నాయి. ఈసారి అయితే బ్లూ తీసుకొని వచ్చాడు. చరణ్ అయితే చాలా అందంగా కనిపిస్తున్నాడండి. చరణ్కి పంచ చొక్కా అంటే చాలా ఇష్టం కదా, అందుకోసమే తీసుకొని వచ్చాడు మా ఆయన అయితే. ఇంకా చరణ్ని కూడా రెడీ చేసేసానండి. ఇంకా ఇంట్లో అయితే పూజ మా ఆడబిడ్డ అయితే చేస్తుంది. ఇంకా చిన్న వినాయకుని విగ్రహం అయితే తీసుకొని వచ్చాడు మా ఆయన కడపకు వెళ్ళినప్పుడు. ఇంకా ఆ విగ్రహాన్ని అయితే ఇక్కడ ఓపెన్ చేస్తుందండి మా ఆడబిడ్డ. ఇంకా పొద్దున్నే మేమైతే 4:30కి అలా లేచి ఇంకా రెడీ అయ్యాము. ఇంకా పూజ గదిని అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాము, ప్రసాదాలు ఇవన్నీ కూడా చేసుకున్నామండి. చూసారు కదా, వినాయకుడిని అయితే ఓపెన్ చేస్తుంది. ఆకు మీద అయితే వినాయకుడు వచ్చాడండి. చాలా అంటే చాలా బాగుంది వినాయకుని విగ్రహము. ఇంకా క్లీన్ చేసేసి ఇంకా ముందు పీట కూడా పెట్టేసింది. మన దగ్గర ఉన్న పీట క్లీన్ చేసేసి దానికి బొట్లన్నీ పెట్టేసి పైన అయితే అరిటాకు వేసి బియ్యం పోసి ఇవన్నీ చేసేసి ఇంకా వినాయకుడిని అయితే నీట్గా తుడిచేసి ఇంకా బొట్లు కూడా పెడుతుందండి. ఎంత తొందరగా లేచినా కూడా లేట్ అయితే అయిపోతూ ఉంటుందండి. ఇంకా వినాయకునికి అయితే బొట్లు పెడుతుంది ఇక్కడ. ఇంకా ముందుగానే పూజ గదంతా క్లీన్ చేసేసి పూలు ఇవన్నీ అయితే పెట్టేసి ఇంకా లైట్స్ అయితే ఉన్నాయి కదా మన దగ్గర, అవి కూడా సెట్ చేసేసిందండి. నేనైతే ఫుల్ వీడియో ఏం పోస్ట్ చేయడం లేదు, అక్కడక్కడైతే వీడియో తీసుకున్నాము, అదే పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేనైతే వంట చేస్తూ ఉన్నానండి. మార్నింగే లేచాం కదా, ఇంకా త్వరగా అయితే వంట పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే మా గల్లీలో గణేష్ని పెట్టాడా అని చెప్పాను కదా, అక్కడికైతే వెళ్ళాలి అందుకోసమే. ఇంకా ఇక్కడైతే ముందుగానే మా ఆడబిడ్డ వైట్ రైస్కి అయితే కడిగి బియ్యం అయితే పెట్టేసింది పొయ్యి మీద, అవైతే ఉడుకుతూ ఉన్నాయండి. ఇంకా నేనైతే ఇక్కడ ప్రసాదం చేస్తున్నాను. నాకు తెలియకుండానే కెమెరా అయితే తీసుకొని వచ్చేసి వీడియో అయితే తీసేసింది. అందుకే నా పాటికి నేను వంట చేసుకుంటూ ఉంటే మా ఆడబిడ్డ అయితే వీడియో తీసేసిందండి. ఇంకా ఇంట్లో అయితే పూజ గది మొత్తం నీట్గా క్లీన్ చేసేసి ఇలా రకరకాల పూలతో అయితే పూలమాల కుట్టి ఇంకా గణేషునికి అయితే మాలగా వేస్తుంది. చూశారు కదా, చాలా అంటే చాలా బాగా పూలమాల కట్టిందండి. ఇంకా విగ్రహం కూడా చాలా బాగుంది. మామూలుగా అయితే ప్రతిసారి కింద పెట్టుకునే వాళ్ళంట, కానీ ఇప్పుడైతే ఇంకా 2-3 డేస్ అలా ఉంచుకోవాలని చెప్పేసి పైనే పెట్టింది. లాస్ట్ ఇయర్ వినాయక చవితికి నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానండి, చాలా మిస్ అయిపోయాను. కానీ ఈసారి అయితే నేను ఇక్కడే ఉన్నాను. చూసారు కదా, ఇంకా మా ఆడబిడ్డ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మేమందరం కూడా రెడీ అయ్యామండి. ఇంకా పూజ చేసుకుందామని చెప్పేసి.
ఇంకా వెనక పక్క అయితే నేను చరణ్ అలా ఇలా రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకా అద్వితాన్ని కూడా రెడీ చేశానండి. ఇక్కడ మా అత్త అయితే ఇంకా స్విచ్ బోర్డులకి, ఇంకా వాటర్ క్యాన్స్కి, టీవీకి, ఇంకా ఇలాంటి వాటికన్నిటికీ పూజ చేస్తుంది. ఇంకా అద్వితాకైతే మార్నింగే స్నానం చేపించేశాను. ఇప్పుడైతే గౌన్ వేస్తున్నాను. చరణ్ చూసారు కదా, పంచ చొక్కాలో చాలా బాగున్నాడు. ఇంకా పూజ గదిలోకి అయితే వెళ్ళిపోయాము అందరము. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అవ్వాలంటే ఇంకా దీపారాధన అవన్నీ చేయాలి కదండి. ఇంకా అన్నీ సెట్ చేసేసుకున్నాము, పండ్లు కూడా పెట్టేశాము. ఇంకా ప్రసాదాలు అయితే ఇంకా చిత్రాన్నము, పెరుగన్నము, కేసరి ఇవి మూడైతే చేసాము. ఇంకా వడపప్పు, పానకం కూడా చేసామండి. ఇంకా మా ఇంట్లో పూజ ఎలా జరిగిందో మీరే చూసేయండి ఇక్కడ.
అప్పుడు వినాయక కాడ కూర్చొని ముందు పక్క చేయాలి పూజ. ఏంది పూజ? గణపతి బప్ప మోర్యా, లడ్డు కాల్యా, చరణ్ గాని.
ఆయన చూడండి, బాగా కూర్చోను.
ఎవరికాడ లేదా కడ్డీ అది?
ఏ ఆడిపో, అత్తకాడిపో.
ఈడికి రా, ఇద్దరు.
అంతా వాళ్ళు గుండ్లు కానొచ్చు.
కొనుక్కోవచ్చునా లేదా?
నువ్వేం చేస్తావు ఇప్పుడు?
చరణ్.
ఎందుకు గంధం అంతా పూసినావే?
అద్వి.
నల్లగా ఉంటాయి.
ఏయా. బొమ్మ మంచిది తెచ్చినాను.
సూపర్.
ఆడ ఆడ బొమ్మ చింటుకాడ పాలగొట్టిండు.
మే. చూద్దా.
ఆ దేవుడిది. వాళ్ళు బాధపడాడు బిడ్డ.
వాడేనా?
కుర్చీలో ఏం జారి పడిపోయింది.
ఏం చేస్తావు?
అవి పెట్టేసాను. అవి పెట్టినానా?
అద్వి, 6 రూపాయల టెంకాయ ఇది.
అయ్యే.
టెంకాయ కొట్టినాక అందరం అట్టట్ట కాదు, జై బోలో గణేష్ మహారాజ్ కని ఎప్పుడు చల్లాల. ఓకే, ఇప్పుడే కాదు జై. దా. రోజా పువ్వు వేయకూడదా?
అత్త
ఒకటే బాగా.
ఎర్రదా
బాగుందిలే, ఇదే బాగుందిలే.
మే డ్రామే ఎర్రపు అంట ఒకటి.
ఏంటి కట్టుకో, టెంకాయ కొట్టినాక మళ్ళీ పూలు పెట్టకూడదునా? పెడతా పెడతా. మధ్య జబ్బ పటానికి చిన్న మళ్ళీ కుట్టాలి. ఒకటి పసుపు ఒకటన్నా పెట్టు.
చదువు చదువు.
టెంకాయ టెంకాయ టెంకాయ.
అవి కాదు, టెంకాయ ఇది అమ్మి కాడ
ఇంకేంటి బా, ఇంకేమిటి?
చెడుమల్లి పువ్వు తుంచి పెట్టమని.
ఏడ పెట్టలేదు, ఏం తెచ్చుకో.
చదువుకోండి, చదువుకున్నాడు.
కర్పూరము. టెంకాయ కొట్టినాక జుట్టు తీయకూడదంట.
తీయకుండా తీయకు వస్తుందిలే,
ఇది తీయండి ఆయన రాలా
ఆ పక్క కొట్టు.
నేను చూసి పగులుతుంది
టైం దండం పెట్టుకోవా?
పగలదు.
పగులుతుందంటే
మీద పడితే జాగ్రత్త.
పోకలు వస్తాయి. అట్లా పల్లె మీద పెట్టుకుంటే
అని ఏం కాదులే. జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి.
జై గణేష్ మహారాజ్, జై గణేష్ మహారాజ్,
గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప, మోర్యా మోర్యా
మోరియా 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 మోరియా
మోర్యా మోర్యా.
మోరియా మోరియా
మోరియా మోరియా మోరియా
మోరియా మోరియా.
జై బోలో గణేష్ మహారాజ్కి ఓకే జై.
జై జై
పోయింది
జై
జై బోలో గణేష్ మహారాజ్కి జై
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
రూపాయి బిల్ల పెట్టలా శాంతి పోయికా
జై. ఏమవుతున్నా
ఏ రూపాయి బిల్ల
బొడ్లో పెడతారు.
రూపాయి బిల్ల జోబులో
పెట్టలో ఉంటుంది చూడ.
షార్ట్ వీడియో ఉందా?
తీస్తాను మళ్ళీ.
ఇప్పుడు బాగా నిలదీంది అట్ట ఇట పోయి.
ఇటు తిరుగు చరణ్.
ఏం బ్యాగ్లో కూడా చెప్పలేదు పూజ లక్ష్మి.
దగ్గర పో.
ప్రసాదాలు పెడతా ఇంకా.
జాగ్రత్త.
తగలకూడదు నానా.
పోతాను గుడికాడికి రాండి.
అబ్బా బుక్కులు అట్లా
బంగారు కాడ పెట్టినా దేవుడి కాడ
తీగ
బంగారం పెట్టాలా?
గణపతి స్వామి కాడ బంగారు పెట్టాలా?
పెట్టాలా?
మీ డబ్బు ఇలా తీసాడు పెట్టు.
ఇంకా మా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా గల్లీలో గణేష్ని పెట్టాడు కదా, అక్కడికైతే పూజారి కూడా వచ్చేసారు. మంత్రాలు అయితే చదువుతున్నారు. ఇప్పటికే వీడియో అయితే లెంత్ ఎక్కువ అయిపోయింది. అందుకే నెక్స్ట్ వీడియోలో అయితే పూజ ఎలా జరిగింది, ఇంకా ముగ్గుల పోటీలు కూడా పెట్టారండి. మేమేం ముగ్గు వేసాము, ఎలా జరిగింది ముగ్గుల పోటీ అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్ అండి. Thanks for watching my video. Okay అండి, బాయ్.